జీవితానికి సమాధానాలను వెతుకుతూ వేల సంవత్సరాల క్రితం నుంచే మహానుభావులు మనకు దారులు చూపారు. అరిస్టాటిల్ నుండి జెన్నో వరకు, మార్కస్ అరేలియస్ నుండి సిసిరో వరకు వారి ఆలోచనలు ఈ రోజుకి కూడా మన మనసులను మేల్కొల్పుతున్నాయి. ఆలోచనల స్థాయిని పెంచుకోవాలంటే ఈ 7 సూత్రాలు తప్పక గుర్తుంచుకోవాలి. చాలామందికి ఈ 7 సూత్రాలు కొన్ని సహజంగానే ఉంటాయి. మిగిలిన వాటిని అలవాటు చేసుకుంటే జీవితం మరింత వెలుగుతుంది. వీడియో చివరిలో మీరు ఏ సూత్రాలు కలిగి ఉన్నారో కమెంట్లో చెప్పండి. అందులో మొదటి సూత్రం, మీ పరిధిని విస్తరించండి. మీరు కూర్చున్న గది, మీరు పనిచేస్తున్న ఆఫీస్, జీవితం అంతా అక్కడే కాదు. ప్రపంచం చాలా పెద్దది. మీ దృష్టిని ఎత్తండి. ఆకాశంలోని నక్షత్రాలను చూడండి. అవి ఒకే చోట ఉండవు, ఎప్పుడూ మారుతూ ఉంటాయి. అలాగే మీరు కూడా మార్పును స్వీకరించాలి. సాహసించి బయటకు వెళ్ళినప్పుడే కొత్త మార్గాలు కనిపిస్తాయి. రెండవ సూత్రం, మోసపు బంగారాన్ని పట్టుకోవద్దు. చాలామంది జీవిత విలువను ధనంలో వెతుకుతారు. కానీ డబ్బు జ్ఞానాన్ని కొనలేదు. సరిపడినంత ఉండడం గొప్ప గుణం. ఎక్కువ ఆశ చివరికి దురదృష్టాన్ని మాత్రమే తెస్తుంది. మూడవ సూత్రం, మీరు నియంత్రించగల విషయాలను గుర్తించండి. మార్కస్ అరేలియస్ ఒకప్పుడు ప్రపంచంలో గొప్ప చక్రవర్తి. అయినా ఆయన చెప్పిన మాటలు ఇవి: నీకు నీ మైండ్ మీదే అధికారం ఉంటుంది, బాహ్య సంఘటనల మీద కాదు. కాబట్టి మనసును కలతపెట్టే వాటి మీద దృష్టి పెట్టద్దు. మీ నియంత్రణలో ఉన్న వాటిపైనే శక్తి వినియోగించండి. నాలుగవ సూత్రం, దయ చూపడం బలహీనత కాదు, అదే అసలు మేధస్సుకు గుర్తు. కాటో చెప్పినట్లే మాట్లాడే ముందు ఆలోచించాలి. కోపం పట్టుకోవడం సులభం, కానీ ఎక్కువ కాలం కోపాన్ని మోస్తే అది మనలోనే విషంలా వ్యాపిస్తుంది. దయ చూపగలిగితే అదే నిజమైన శక్తి. ఐదవ సూత్రం, నిజమైన స్నేహాన్ని గౌరవించండి. సిసిరో చెప్పినట్లుగా స్నేహం ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది, బాధను పంచి తేలిక చేస్తుంది. అందుకే మనసు తెరిచి నిజమైన స్నేహితులను గుర్తించి వారిని విలువ చేయాలి. ఆరవ సూత్రం, స్వచ్ఛమైన మనసును కలిగి ఉండి మద్యం, మత్తు పదార్థాలు ఇవన్నీ కేవలం బాధను కప్పిపుచ్చుతాయి, కానీ బలం మాత్రం ఇవ్వవు. పైథాగరస్ చెప్పినట్లుగా నిజమైన శక్తి మత్తుల నుండి దూరంగా ఉన్నప్పుడే వస్తుంది. ఏడవ సూత్రం, జీవితం మీదే, ఇతరులపై ఆధారపడడం కాదు. ప్లేటో చెప్పినట్లు నీ స్వంత మనసును జయించగలిగితే జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తావు. లేకపోతే జీవితం తప్పిదంలా చక్రంలో తిరుగుతూ ఉంటుంది. ఈ 7 సూత్రాలు సాధారణ మాటలు కావు. ఇవి జీవితం మొత్తాన్ని మార్చగల శక్తివంతమైన పాఠాలు. వీటిని పాటిస్తే మీ ఆలోచన స్థాయి మెరుగుపడుతుంది, మీ జీవితం మీ చేతుల్లోకి వస్తుంది.